ప్రేమ అభిమానాలు చూపించి డప్పు కళాకారులకు, చర్మ కళాకారులకు 2018లో పెన్షన్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు చూడండి.
అవును సార్. అవును.
ఆనాడు 2,000 ఇస్తే ఈ రోజు 4,000 వరకు. అంటే ఫస్ట్ ఇక వృద్ధాప్య పెన్షన్ 200 ఉండేది, 2,000 వరకు తీసుకుపోయింది కూడా చంద్రబాబు నాయుడే.
4,000 ఇస్తున్నారు సార్. అవును సార్.
దాని తర్వాత ఒక ఆయన మధ్యన వచ్చా 1,000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నాడు. కానీ మనం మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి భాగంగా ఏదైతే మనం అధికారంలోకి వస్తేనే ఏప్రిల్ నెల నుంచే 2024 ఏప్రిల్ నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. అందరికీ 4,000 రూపాయలు ఇస్తున్నాం.
అవును సార్.
వికలాంగులకు 3,000 నుంచి 6,000 పెంచినాం. అలాగే డయాలసిస్ పేషెంట్లకు 10,000 ఇచ్చినాం.
అవును సార్.
100% బెడ్లో ఉన్నటువంటి వాళ్ళకు 15,000 ఇచ్చాం. దీర్ఘకాలికంగా వాళ్ళు బెడ్కే పరిమితం అనుకునేటువంటి వాళ్ళకు.
అవును సార్.
అలాగే వీళ్ళకి మహిళలకు 3 సిలిండర్లు ఇచ్చినాం. ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఊరికి పని అయ్యి పనే కదమ్మా, 3 సిలిండర్లు వచ్చినాయి కదా.
పన్నమ్మా. పని సార్, పని పని సార్.
అది అదే అంతే చెప్పాలమ్మా.
డబ్బులు.
ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ఎంతో అభివృద్ధి చేసినప్పటికి కూడా ఒక్క ఛాన్స్ అని మనం మిస్ అయినాము. మనం అది ఎప్పుడే కానీ గ్రామాలు కానీ దళితులు కానీ బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బాగుంటది. మనం ఈ నాయకత్వాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వస్తాం.